Hi friends, I'm Swapna. So welcome back to my channel. So నేను స్టార్టింగ్లో ఏం చేశా అంటే ఏదో అలా క్యాజువల్గా ఒక వీడియో అయితే పెట్టాను. దర్శిత్కి ఫస్ట్ టైం అన్నమాట అది రైస్ Cerelac పెట్టాను అనమాట. రైస్ Cerelac సిక్స్ మంత్స్ అప్పుడే ఫైవ్ మంత్స్ అప్పుడే తీసుకొని పెట్టాను, how to use అనేది. సో దానికి చాలామంది చూసారన్నమాట. నాకు ఇంత రెస్పాన్స్ వస్తుంది అని తెలీదు, లేక నేను అసలు లైట్ తీసుకొని అది జస్ట్ ఏదో క్యాజువల్గా పెట్టేసాను. మంచిగా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేదు, మంచిగా ఎడిటింగ్ కూడా చేయలేదు. బట్ అందరూ ఆ వీడియో చూశారు. బట్ దాంట్లో చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు, ఎలా యూజ్ చేయాలి రైస్ Cerelac అనేది, పిల్లలకి రైస్ Cerelac పెట్టొచ్చా లేదా, ఇలాంటివన్నీ కామెంట్స్కి ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పేస్తున్నా మొత్తం కామెంట్స్కి. సో రైస్ Cerelac అనేది ఫైవ్ మంత్స్ నుంచి బేబీకి పెట్టొచ్చు ఫ్రెండ్స్. అలానే రైస్ Cerelac కొన్నాం కదా, రైస్ సిర్లెక్కే పెట్టేస్తాం మేము, ఇంకా బేబీకి మిల్క్ పెట్టమంటే అది చాలా తప్పు ఫ్రెండ్స్. మీరు ఏ గైనకాలజిస్ట్నైనా కనుక్కోండి. సో బేబీకి అనేది మినిమం టూ ఇయర్స్ అయితే మిల్క్ ఇస్తే వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుంది, వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది, డైజెషన్ పవర్ కూడా పెరుగుతుంది, ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలాంటివన్నీ ఇంప్రూవ్ అవుతాయి కాబట్టి మొత్తం అంతా మదర్ మిల్క్లోనే ఉంటుంది. ఓకే, ఆల్ క్వాలిటీస్, ఆల్ ఈ డైజెషన్ పవర్ పెంచడానికి కూడా వ్యాధి నిరోధక శక్తి అంటారు కదా, వ్యాధి నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ ఇవన్నీ కూడా పాలలోనే అధిక అధికంగా పుష్కలంగా ఉంటాయి. అందుకని చాలామందికి ఫైవ్ మంత్స్కి, ఫోర్ మంత్స్కి, త్రీ మంత్స్కి దరిద్రం మిల్క్ ఆగిపోవడం అనేది జరుగుతుంది. సో అది పేరెంట్స్ మిస్టేకే ఫ్రెండ్స్. ఆ మదర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కరెక్ట్గా ఫుడ్ తీసుకోవట్లేదు, కరెక్ట్ న్యూట్రిషన్ ప్రోటీన్ ఫుడ్ తీసుకోకపోవడం వల్లనే వాళ్ళకైతే ఫీడింగ్ అనేది ఆగిపోతుంది, మిల్క్ ఆగిపోతుంది. ఎందుకు అసలు ఆగిపోతుంది? మినిమం ఏ అమ్మాయిని తీసుకున్నా మదర్ ఉమెన్ని మినిమం టూ ఇయర్స్ అయితే మిల్క్ వస్తుంది. మీ అంతటా మీరు ఆపేసి పెట్టడం మానేస్తే తప్ప ఆ మిల్క్ అయితే వస్తుంది, సహజంగా టూ ఇయర్స్ వరకు అయితే వస్తుంది. సో మీరు హౌస్ వైఫ్ అయితే నా సజెషన్ ఏంటంటే చక్కగా టూ ఇయర్స్ అయితే మిల్క్ పెట్టేయండి. లేదు ఓకే నేను అన్న వర్కింగ్ ఉమెన్, నేను టూ ఇయర్స్ అయితే పెట్టలేను అనుకున్న వాళ్ళను ఓకే మీకు మిల్క్ ఆగిపోయినా no problem. But six months నుంచి మీరు కూడా మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకొని సిక్స్ మంత్స్ నుంచి ఈ Cerelac అనేది పెట్టండి. సిర్లెక్ని పెడుతున్నామనేసి అది ఆ మిల్క్ ఆపకుండా తల్లి పాలు కూడా, తల్లి మిల్క్ కూడా బేబీకి సప్లై చేయాలన్నమాట. లైక్ మూడు నాలుగు పూటలైనా అప్పుడప్పుడు తాగిపించాలి. ఈ ఇది కూడా Cerelac కూడా తినిపించాలి. ఇంకా చాలామంది అడిగారంటే Cerelac ఎన్నిసార్లు రోజుకి ఇవ్వాలి, ఎన్నిసార్లు ఇస్తారండి? వాళ్ళ కడుపే చాలా చిన్నది. ఓకే, మనం మనం అడ్డమైన స్నాక్స్ దొరుకుతున్నాయి, అవి దొరుకుతున్నాయి, ఇవి దొరుకుతున్నాయి అని ఓ తెగ తినేస్తున్నామని వాళ్ళు తినరు కదా. సో వాళ్ళ కడుపు చాలా చిన్నది, వాళ్ళ స్టామినా కూడా చాలా చిన్నది, డైజెషన్ పవర్ కూడా చాలా లోలో ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ఏం చేయాలంటే మార్నింగ్ ఒకసారి ఇస్తారు Cerelac. మార్నింగ్ ఇస్తే ఒక half an hour, one hour, one hour అనేది మినిమము. వన్ అవర్ తర్వాత ఏదైనా పెట్టండి. ఈలోపు తను అటు ఇటు తిరగడం, సిక్స్ మంత్స్ బేబీ అయితే ఇలా బోర్లు పడి పాకుతారు, పాకుతున్నట్టు నడుస్తారు కదా, అలా చేయడము, లేకపోతే ఏ సంథింగ్ ఇలా కూర్చొని వదిలితే ఏదో ఒక బొమ్మ ఇస్తే అట్లా అట్లా బొమ్మతో ఆడుకోవడం, అలా తను చేసి అరిచి, చాలా మట్టుకు అరుస్తారు పిల్లలు సిక్స్ మంత్స్ తర్వాత. అలా అరుస్తుంటే వాళ్ళకి కూడా అరవడం వల్ల, ఆ యాక్టివిటీ చేయడం వల్ల, ఇటు అటు పాకడం వల్ల, తిరగడం వల్ల, నవ్వడం వల్ల ఆ వాళ్ళు ఏదైతే తింటారో అది కడుపులోంది అరుగుతుందన్నమాట. ఓకే, సో ఈ అరిగే ప్రాసెస్లో మళ్ళీ మీరు వన్ అవర్ తర్వాత మళ్ళీ ఇంకేదైనా పెట్టాలి. కానీ ఓ తెగ నేను కొన్నాను Cerelac డబ్బా ఈరోజు ఈ రోజుకి ఇది కంప్లీట్ చేసేస్తానని అన్నన్ని టైమ్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టకండి. ఓకే, మళ్ళీ కొంతమంది బేబీకి ఏంటంటే డైజెషన్ పవర్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు తిన్న థర్టీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఏదో ఒక ఐటెం తిన్నా తగ్గుతుంది అన్నమాట. అంటే లైక్ వాళ్ళకి డైజెషన్ అవుతుంది. కానీ అందరి పిల్లలు అలా కాదు. సో మళ్ళీ బాయ్ బేబీ బాయ్స్కి బేబీ గర్ల్స్కి కూడా చాలా డిఫరెన్షియేషన్స్ ఉంటాయి. ఓకే, సో చాలా డిఫరెన్షియేషన్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి మినిమం వన్ అవర్ అయితే గ్యాప్ తీసుకోండి. అండ్ Cerelac కలపడం అనేది నేను అక్కడ ఆల్రెడీ అంటే మరీ అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చేయలేదు నేను, ఎందుకంటే అంతమంది చూస్తారని నాకు తెలీదు. సో ఎప్పుడైనా వాటర్ అనేది బాగా రోలింగ్ బాయిల్ అయిపోవాలి. మీరు ఇంత వాటర్ తీసుకోండి, ఎంత తీసుకోండి అనవసరం నాకు. బాగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మీరు కలుపుకున్న దానికి తగ్గట్టుగా అక్కడ ఆ బాక్స్ మీద బ్యాక్ ఇస్తారన్నమాట, ఎలా కలపాలి ఏంటనేది. సో అలా కొంచెం క్వాంటిటీ వాటర్లోన కొంచెం ఒక స్పూను ఫస్ట్ డే వచ్చి ఒక స్పూన్ వేసి అలా మిక్స్ చేస్తే మీకు ఒక టైప్ ఆఫ్ స్మెల్ వస్తుంది అన్నమాట, మంచి స్మెల్ వస్తుంది. అంటే ఆ వేడి వాటరు లైక్ వామ్ వాటర్ ఉంటుంది కదా, బాగా తెల్లిపోయిన వాటర్ని లైక్ వామ్ వాటర్ అంత గోరువెచ్చని నీరు అంటారు కదా, అందులో ఉండేటప్పుడు ఈ మిక్స్ ఒక స్పూన్ వేసి అలా కలుపుతారు. కలిపితే మీకు ఆ వాటర్లోనే ఇది కలపగానే ఉడికిన స్మెల్ లాగా లైక్ మంచి స్మెల్ వస్తుంది, స్వీట్ స్వీట్ స్మెల్ వస్తుంది. సో ఇలాంటి స్వీట్ స్మెల్ వచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారంటే బేబీకి తినిపిస్తారు. ఓకే, నెమ్మదిగా కొంచెం కొంచెం ఈ బేబీకి తినిపించేది కూడా చాలామందికి రాదు. సో అలాంటప్పుడు మీకు మీరు ఫస్ట్ క్రైకి వెళ్ళినా ఎక్కడైనా చిన్నపిల్లలు ఫస్ట్ క్రైకి వెళ్ళండి, వెళ్తే అక్కడ మీకు ఈ Cerelac పట్టిన ఇలా ఇంత బాటిల్ ఉంటే దానికే అటాచ్డ్ స్పూన్ ఉంటుంది అన్నమాట. దాంతో ఎంచక్క ఆ బాటిల్లో నింపేసి ఇలా పట్టివచ్చు అన్నమాట. సో అది మళ్ళీ మీ బేబీ తింటుందా తినట్లేదా కూడా చూడండి పట్టేటప్పుడు. తను తినకపోతే కొంచెం ఫస్ట్ డే ఒక స్పూన్ అలవాటు చేయండి, నెక్స్ట్ డే అలా అలా అలవాటు చేయండి. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తా, ఇప్పుడు ఈ డేస్లో ఏం చెప్తున్నారంటే ఈవెన్ Cerelac కూడా చాలా ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ షుగర్ ఇండియన్లో తయారైన Cerelacకి ఎక్కువ షుగర్ కలుపుతున్నారనేది న్యూస్ చాలా వైరల్ అవుతుంది. సో అది కూడా మీరు చూసుకోండి. సో మీరు మీరు కొనే బాక్స్ మీద ఎంత ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, ఎంత షుగర్ యాడ్ చేశారు అదంతా చూడండి. మినిమము ఎప్పుడైనా బేబీస్కి టూ ఇయర్స్ వరకు కూడా షుగర్ అనేది కడుపుకి వెళ్ళకూడదు. ఇదే గవర్నమెంట్. సో మీరు కూడా మీరు నా బెటర్ నా సజెషన్ ఏంటంటే మీరు ఓకే అవి వాడితే ఓకే, మీరు చూసుకోండి, మీ అనాలిసిస్ మీరు చేయండి, అందులో ఎంత షుగర్ ఉంది ఏంటంటే. కానీ షుగర్ గవర్నమెంట్ ఏ మీరు ప్రెగ్నెంట్ అయ్యాక మీకు ఆంధ్ర అయితే ఆంధ్ర అయినా ఒడిస్సా అయినా ఒక బుక్ ఇస్తారన్నమాట. ఆ బుక్లో మీరు అన్నీ ఉంటాయన్నమాట పేజెస్, ప్రెగ్నెన్సీ లేడీతోని పిల్లలకి ఎలా ఫుడ్ పెట్టాలని. అది ఒకసారి తిరిగేయండి, చదవండి ఆ బుక్ ఒక పది నిమిషాలు. ఫోన్లో గంటలు గంటల రీల్స్ చూసుకునే బదులు ఒక ఐదు నిమిషాలు కేటాయించండి, ఆ బుక్ చదవండి. ఆ చదివితే అందులో ఏముంటుందంటే లైక్ టూ ఇయర్స్ వరకు పిల్లలకి అసలు చాక్లెటే పెట్టకూడదు. కానీ మనం ఇండియన్స్లో అంతా మన ఇండియాలో రివర్స్, మనం ఎంతసేపు పిల్లలకి మనం ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆ పిల్లలు చిన్నపిల్లలకి అది తెలియకుండా చాక్లెటే కొనేసి తీసుకెళ్తాం. కానీ చాక్లెట్ బిస్కెట్స్ ఇలాంటివి ఏవి కూడా స్వీట్ అనే ఐటమ్స్ టూ ఇయర్స్ వరకు చాక్లెట్స్ ఎక్కువ అసలు ఇవ్వకూడదు పిల్లలకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి డైజెషన్ పవర్ చాలా తగ్గిపోయి మోషన్స్ అయిపోతాయి, వాళ్ళు మంచి ఇమ్యూనిటీ ఉండదు, మంచిగా గ్రోత్ కూడా అవ్వరన్నమాట. సో మనం చేసేది అందరం ఇదే తప్పు మాట. సో ఇది కూడా ఫాలో అవ్వండి. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకునే Cerelac కానీ మీ పిల్లలు తింటే మీ అంత లక్కీ మదర్స్ ఇంకొకరు ఉండరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ Cerelac ఆ మిషన్స్తో తయారు చేసి ఎండబెట్టి యాపిల్ అంటాడు, స్ట్రాబెర్రీ అంటాడు, ఏవేవో అందులో ఫ్లేవర్స్ తెచ్చేసి గోధుమ ఫ్లేవర్ తెచ్చి అది ఇది ఆ మిక్సీలు చేసి అన్నీ చేసిన బదులు నా నేను చెప్పే సజెషన్ ఏంటంటే గుప్పెడు రైసు, గుప్పెడు గోధుమలు, ఆ తర్వాత గుప్పెడు మినప గోధుమలు తీసేయండి, ఎందుకంటే చిన్నపిల్లలు డైజెషన్ అవ్వదు. గుప్పెడు రైసు, గుప్పెడు మినపగుడ్లు, ఓకే ఈ రెండు. ఇంకా మీరు బాదం అయితే బాదం ఒక గుప్పెడు, ఇంకా ఇవి ఉంటాయి కదా జీడిపప్పు అయితే జీడిపప్పు ఒక గుప్పెడు. ఈ నాలుగు మంచిగా గోల్డెన్ బాగా వాష్ చేసి, అంటే ఫస్ట్ బాగా నానబెట్టి వాష్ చేసి ఎండలో ఆరబెట్టాక దాన్ని ఒక గోల్డెన్ కొంచెం వేడైనట్టుగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత దాంట్లో కొంచెం జీర జీర జస్ట్ ఇలా చిటికెడు జీరా వేసి, జస్ట్ చిటికెడు కొంచెం సాల్ట్ వేసి మిక్సీ కొట్టి అది మంచి స్టోర్ ఒక డబ్బా ఎండలో పెట్టిన డబ్బాలో స్టోర్ చేసి దాన్ని Cerelac చేయడం ఏముంది, జస్ట్ వాటర్ వేస్తారు, కొంచెం షుగర్ వేస్తారు, సారీ షుగర్ కాదు సాల్ట్ వేస్తారు. సాల్ట్ వేసి అది రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఈ స్పూన్ ఉంటుంది కదా, ఈ Cerelac మనం చేసుకున్న Cerelacs కలిపేసి అందులోనే వండేస్తారు. వండేసిన తర్వాత ఆ లిక్విడ్ ఏదైతే ఉంటుందో ఆ పేస్ట్ అది తినిపించండి. అది పూర్వం నుంచి మన పెద్దలు, మా నేను కూడా అదే తిని పెరిగాను. మా అమ్మ అమ్మ మా మమ్మీకి అప్పుడు చాలా అర్లీగా ఫీడింగ్ స్టాప్ అయిపోతే అప్పుడు నాకు ఉక్కిరిగా పెట్టేది అన్నమాట. ఉక్కిరి ఇప్పుడు స్టైల్గా Cerelac వచ్చేసాయి, కానీ పూర్వం ఏంటి ఉక్కుర్లే. సో ఆ ఉక్కిరి తిన్న పెరిగిన వాళ్ళే చాలా మంచిగా హెల్తీగా ఉన్నారన్నమాట. ఇప్పుడైనా మనకు బాదము, డ్రై ఫ్రూట్స్ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి, పూర్వం ఏమి ఉండేవి. సో ఇవన్నీ వేసుకొని అట్లా కలిపేసి పెడతారు. అదే అది అదే అది ఎవరైతే తింటారో వాళ్ళు పేరెంట్స్ చాలా లక్కీ అనుకుంటారు. పిల్లలు పిల్లలు మంచి గ్రోత్గా ఉంటారు అన్నమాట, పుష్టిగా ఉంటారు. సో అందులో తినిపించేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా అందులో వేయండి. ఇది ఫాలో అవ్వండి. ఇంకెంతకన్నా Cerelac కోసం ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఆ వీడియోని అందులో క్వశ్చన్స్ అడిగినవి ఇవే అడిగారు. సో ఎంత క్వాంటిటీ పెట్టాలి, ఎన్ని టైమ్స్ పెట్టాలి, ఎలా కలపాలి, ఇలాంటి క్వశ్చన్స్ అడిగారు. I hope నేను ఈ వీడియోలో అన్నీ కవర్ చేసేసాను. సో ఇది వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా మీకు ఇలాంటి పిల్లల కోసం కానీ ప్రెగ్నెన్సీ డౌట్స్ కానీ ఏవైనా ఉంటే కామెంట్ చేయండి. Bye bye.